నమస్కారం, నా పేరు త్రిష. ఛానల్ 9 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
రేపే పట్టాలు పంపిణీ, మంత్రి Narayana. VBR is the brand. Kavali మహానగరంగా అభివృద్ధి చేస్తా, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. 22 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు శంకుస్థాపన, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. సోమశిలకు 38 టీఎంసీల నీరు.
రాష్ట్రంలో ఆర్థిక లోటు ఉన్నప్పటికీ అభివృద్ధి, సంక్షేమ పథకాలు రెండు కళ్లుగా భావించి ముందుకు వెళ్తున్నామని రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు పొంగూరు నారాయణ అన్నారు. శుక్రవారం స్థానిక 54 డివిజన్లోని భగత్ సింగ్ కాలనీలో రేపు నిర్వహించనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా వర్చువల్ విధానంలో పట్టాల పంపిణీ కార్యక్రమం సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో 10 లక్షల కోట్లు అప్పులు ఉన్నప్పటికీ సంక్షేమ పథకాలు నిర్వహిస్తున్నామని అన్నారు.
కాదు కదా, ఇప్పుడు నేను వచ్చి అన్నీ చేస్తే చేస్తారా?
లేదు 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 సార్, కొంచెం చిన్న డిస్టర్బెన్స్ ఉన్నది, అయిపోతుంది సార్.
డిస్టర్బెన్స్ ఏముంది? నేను
ఇవ్వాల్సిన అమౌంట్ని వీళ్ళు ఆ బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే వాళ్ళు ఇస్తారు.
కాదు కదా ప్రోగ్రాము. ఇక్కడ లోన్స్ ఇచ్చేసి మనం డెవలప్ చేయాలని
బ్యాంక్ కూడా సిబిల్ లేదని ఆపారు సార్. లేదనుకుంటే బ్యాంక్ కూడా లక్ష
అన్నాడు కానీ మళ్ళీ ఇక్కడికి రాండి అంటున్నాడు, స్కూల్కి రామని వస్తున్నాడు. ఈయన ఇప్పుడిప్పుడే చెప్తా ఉన్నాడు.
ఇవాళ ఒకసారి ఈవెంట్ మాట్లాడతాను.
5 ఫీట్ డౌన్లో ఉంది.
మంచి నేను పొద్దున్న చెప్తాను. 650 ఇస్తున్నారు ఇప్పుడు. 650 అంటే అక్కడే స్టేట్లో పోతుంది అయితే
రోడ్లో పోతుంది, రోడ్లోనే.
ఫ్రీగానే ఉంది.
చూశాను. ఎంతో కాలం నుంచి దాదాపు 30-40 ఏళ్ళ నుంచి యాక్చువల్గా వాళ్ళు నివసిస్తున్నారు. కానీ వాళ్ళకి పట్టాలంటే ఇవ్వాల. గత ప్రభుత్వం అయితే వాళ్ళకి ఒక కాగితం ఇచ్చింది, మీరు ఇక్కడ ఉంటుండారని. దాన్ని వాళ్ళు యాక్చువల్గా పట్టాలనుకొని బ్యాంకులకు తీసుకుపోతే బ్యాంకులో ఇది పట్టా కాదమ్మని రిజెక్ట్ చేయడం జరిగింది. మొన్న ఎలక్షన్స్కి ముందు వాళ్ళు నా దగ్గరికి ఆ కాగితాలు తీసుకొని వచ్చారు. సార్ ఇది పట్టా అని ఇచ్చారు, కానీ ఇది పట్టా కాదంట, మేము బ్యాంకులో పోతే బ్యాంకులు చెప్పారని నాకు చూపించడం జరిగింది. అప్పుడే నేను చెప్పాను, ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులను తీసుకుని ఇక్కడికే వస్తాను, మీ దగ్గరే డిస్కస్ చేస్తా, దాని గురించి అన్ని రకాల పరిశీలిస్తామని. అటు దానికి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, కలెక్టర్ కావచ్చు, జేసీ కావచ్చు, కమిషనర్ కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నేను యాక్చువల్గా మార్చి 1వ తేదీ తీసుకొచ్చాను ఇక్కడికి. పెన్షన్స్ ఇచ్చే రోజు తీసుకొచ్చాను, వారితో డిస్కస్ చేశా. వారు మళ్ళీ అనేక రకాలుగా అన్ని డిపార్ట్మెంట్ కలిసి ఒక ఇన్స్పెక్షన్ చేశారు. చేసి దాని మీద పట్టాలు యాక్చువల్గా ఇచ్చేదానికి ప్రభుత్వానికి రాశారు. ప్రభుత్వం కంప్లీట్ చేసింది, క్యాబినెట్లో కూడా అప్రూవ్ అయింది. ఆ పట్టాలు యాక్చువల్గా రేపు యాక్చువల్గా వాళ్ళకి ఇవ్వటానికి నిర్ణయించుకుని అధికారులకు ఆదేశించాం. కలెక్టర్ గారు వాటిని స్క్రూటినైజ్ చేశారు. ఒక 650 వరకు యాక్చువల్గా రెడీ చేశారు ఫస్ట్ ఫేజ్లో. అంటే వాళ్ళు యాక్చువల్గా పట్టాలు రాయాలి, రెడీ చేయాలి, లేట్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ 650 ఇచ్చేస్తాం, తర్వాత మిగతా ఇస్తామని చెప్పాను. రేపు ఫస్ట్ 1400లో మొత్తం 1400 వాటిలో ఫేజ్ 1 వచ్చి 650 రేపు ఇస్తున్నాము. తర్వాత మళ్ళీ కొద్ది రోజుల్లో మిగతా ఇవ్వటం జరుగుతుంది. మా ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు. ఒకటే ముఖ్యమంత్రి గారు చెప్తారు, ప్రజలకి చెప్పింది చెప్పినట్టు చేయాలి. అందుకనే ఎలక్షన్స్కి ముందు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో తూచా తప్పకుండా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుంది. పెన్షన్స్ 3000 నుంచి 4000 చేయటం, వికలాంగులు ఎవరైతే ఉండారో వాళ్ళకి 6000 చేయటం, బెడ్ మీద ఉండే పేషెంట్స్ అటెండర్ సపోర్ట్ కావాల్సింటే 15,000, కిడ్నీ పేషెంట్స్ లాంటి వాళ్ళకి 10,000, ఇలా ఇవన్నీ ప్రభుత్వం రాగానే ఖజానా ఖాళీ అయినా 10 లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసిన ప్రజలకు మాట ఇచ్చాను తప్పకూడదని చేయటం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం, దాదాపు 67 లక్షల మంది పిల్లలకి ఇచ్చారు.
10,000 కోట్ల రూపాయలు ఒకే రోజు బ్యాంకులో వేశారు. డబ్బులుండి కాదు, మాట ఇచ్చాం, మాట తప్పకూడదని. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం రేపు 15వ తేదీ నుంచి, ఆగస్టు 15 నుంచి మహిళలకి ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పారో ఉచిత బస్సు ప్రయాణం, 3 ఉచిత సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని మాట తప్పకుండా చేశాం. అదేవిధంగా డిఎస్సి కండక్ట్ చేశారు యాక్చువల్గా, దాన్ని కూడా తొందరలో అపాయింట్ చేస్తారు. ఇట్లా ఈ ప్రభుత్వం ఖజానా ఖాళీ అయ్యి 10 లక్షల అప్పు, 10 లక్షల కోట్ల అప్పున్నా, ఎన్నో ఆర్థిక ఇబ్బందులున్నా సంక్షేమాన్ని ఒక పక్క, డెవలప్మెంట్ మరొక పక్క చేస్తూ ఈ రెండింటిని రెండు కళ్ళుగా భావిస్తూ ఈరోజు ముందుకు తీసుకుపోతుంది. ఈ నేపథ్యంలో గతంలో టిడ్కో హౌసెస్ 2014-19లో ఆ రోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం ప్రకారం ఆయన ఒకటే ఆదేశించారు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమని. దాని ప్రకారం టిడ్కో హౌస్ డిసైడ్ చేసి 7 లక్షలు శాంక్షన్ చేసాం. దాదాపు 5 లక్షలు టెండర్లు పిలిచి గ్రౌండ్ చేస్తే గత ప్రభుత్వం 2,61,000 కుదిర్చి అవి కూడా పూర్తి చేయలే. అవి కూడా అసంపూర్ణంగా. ఇప్పుడు ఒక అతను వచ్చాడు, సార్ నేను 1,00,000 రూపాయలు కట్టాను, నాకు ఇల్లు కట్టకుండానే నా మీద లోన్ రైజ్ చేశారు, ఇల్లు కట్టకుండా నా మీద లోన్ చేసి నా యొక్క అకౌంట్స్ ఎన్పి అవుతున్నాయి. మొన్న అటువంటి అకౌంట్స్ ఉంటే బ్యాంక్ వాళ్ళందరూ చెప్తే ఇల్లు కట్టకుండా ఎవరి మీద అయితే ఎక్స్ట్రా లోన్ రైజ్ చేశారో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండటానికి ప్రభుత్వం 140 కోట్లు కట్టింది బ్యాంకులకి. 140 కోట్లు. గత ప్రభుత్వము ఇల్లు కట్టకుండా వాళ్ళ మీద బ్యాంక్ లోన్ రైజ్ చేసేసి కట్టేసినట్టుగా వాళ్ళకి ఎన్పి అయిపోతుంటే 140 కోట్లు ముఖ్యమంత్రి గారు మీరు కట్టేయండి, పార్టీల మీద ఏదైనా ఉండొచ్చు కానీ ప్రజలు ఇబ్బంది పడకూడదని. ఈ విధంగా ఈరోజు సుపరిపాలన అంటే ప్రజలకు ఏం చేయాలో, ప్రజల అవసరాలు, ప్రజల ఇబ్బంది చేయటం. టిడ్కో హౌసెస్ కూడా యాక్చువల్గా ఇన్కంప్లీట్ ఉన్నాయి, వాటిని కూడా యాక్చువల్గా 430, 365 ఈ రెండు కూడా డిసెంబర్ ఎండింగ్ లోపల పూర్తి చేసేటట్టుగా రాష్ట్రం మొత్తం వర్క్ చేస్తున్నాం. తర్వాత 300 కూడా కంప్లీట్, అవి కూడా జరుగుతున్నాయి, అవి కూడా త్వరలో కంప్లీట్ చేసి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం 29వ డివిజన్లోని 22 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్ల నిర్మాణ పనులకు టీడీపీ రాష్ట్ర నాయకుడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొని శంకుస్థాపన చేశారు. ప్రారంభోత్సవం అనంతరం కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి వరకు 29వ డివిజన్ నందు 1,60,00,000 రూపాయల నిధులతో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సహకారంతో ఈ పనులన్నీ పూర్తి చేసుకున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 29వ డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఘనంగా శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 29వ డివిజన్లో 22 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు, అదేవిధంగా స్థానిక ప్రజల కోరిక మేరకు అక్కడక్కడ కల్వర్ట్లు కూడా శంకుస్థాపన స్థానిక ప్రజల చేతుల మీదుగా ఈరోజు చేసుకోవడం జరిగింది.
అదేవిధంగా ఈ డివిజన్లో ప్రత్యేకంగా ఇప్పటికే దాదాపు 1,60,00,000 రూపాయలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1,66,00,000 రూపాయలతో వివిధ డెవలప్మెంట్ పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గాంధీనగర్ టువర్డ్స్ సంజయ్ గాంధీ నగర్ పొదలకూరు రోడ్డు కనెక్ట్ చేసే రోడ్డుని దాదాపు ఇంక్లూడింగ్ రోడ్డు లైటింగ్ కలిపి 2,50,00,000 రూపాయలతో అది కూడా కేటాయించడం, ఆ పనులన్నీ కూడా దాదాపు పూర్తి అయ్యే దశకు వచ్చినాయి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, కరెంటుకు సంబంధించి కానీ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ఏదైతే అది మాట ఇచ్చినారో ఆ మాట ప్రకారం సంక్షేమ పథకాలు ఇప్పటికే చాలా వరకు అమలు చేశారు. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి కూడా ఉచిత ఫ్రీ బస్ పథకం కూడా ప్రారంభిస్తున్నారు. ఇంకా కూడా రాబో రోజుల్లో ఏ సంక్షేమ పథకాలు అయితే మాట ఇచ్చారో అవన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తూ, రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే ప్రతి డివిజన్లో కూడా స్థానిక ప్రజలు, అదేవిధంగా కూటమి నాయకుల వారితో మాట్లాడి ఎక్కడెక్కడ ఏ అవసరం ఉందో ట్రైన్లు కానీ, రోడ్లు కానీ, అదేవిధంగా కరెంటుకు సంబంధించి కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ వారందరితో కూడా మాట్లాడి ఇప్పటికే దానికి సంబంధించి చాలా వరకు కూడా మొదటి సంవత్సరంలో పూర్తి చేసాం. అయితే పెద్ద నియోజకవర్గం, ప్రతి డివిజన్ కూడా చాలా పెద్దది, ఇంకా చేయాల్సింది కూడా చాలా ఉంది. ఇవన్నీ కూడా అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం. రాబో రోజుల్లో కూడా అవన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తూ, మొదటి సంవత్సరంలోనే ఇంత పెద్ద ఎత్తున ఏదైతే అభివృద్ధి పనులు చేశామో అభివృద్ధి పనులు, అదేవిధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, మీ అందరూ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరూ ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను.
29వ డివిజన్లో అభివృద్ధి పథకాలు సంబంధించినటువంటి ఈరోజు శంకుస్థాపన జరిగాయి. ఆ శంకుస్థాపనలో భాగంగా ఈరోజు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చేసి ఈ యొక్క శంకుస్థాపనని ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. 29వ డివిజన్కి 1,60,00,000 రూపాయలని కేటాయించడం, అదేవిధంగా ఏ పనున్నా కూడా మీకు వెంటనే ఏర్పాటు చేస్తానని చెప్పడం అనేటువంటిది అందరం కూడా సంతోషం. ఈ విధంగా రూరల్ నియోజకవర్గం మీద కూడా మొత్తం మీద కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చూస్తూ ఉంది. ఈరోజు అభివృద్ధి పథకాలని పనులన్నింటి కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం కాదు, దేశంలో కూడా ఇంత త్వరితగతిన ఈ యొక్క పనుల్ని చేసినటువంటి ఘనత ఒక కోటంరెడ్డి సీతారెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి అందరూ కూడా అనుకుంటున్నారు. అదేవిధంగా ఇంకా కూడా ఎవరైనా కానీ ప్రజలు ఏదైనా మా దృష్టికి తీసుకొచ్చినా కూడా మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి, గిరిజన దృష్టికి తీసుకెళ్ళి ఆ యొక్క పనులను కూడా మేము పూర్తి చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాము.
సంగంలోని కామాక్షిదేవి సమేత సంగమేశ్వర ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతం పూజలు వైభవంగా నిర్వహించారు. అమ్మవారి విశేష పూలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారికి వరలక్ష్మి వ్రతం పూజలు నిర్వహించారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
లోకశోకవినాశిన్యే నమః. ఓం జగదాధారిణి సునేత్రాయ నమః. నేత్రే
సంగంలోని కామాక్షిదేవి సమేత సంగమేశ్వర ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతం పూజలు వైభవంగా నిర్వహించారు. అమ్మవారి విశేష పూలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారికి వరలక్ష్మి వ్రతం పూజలు నిర్వహించారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
దేవతాభ్యో నమః. పుష్పమాలికాని సమర్పణలు ఎక్కువ వస్తాయి, మంత్రం తక్కువ వస్తుంది. పీతాంబరధరాయ నమః. ధారణి వరలక్ష్మి దేవతాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మవిష్ణుశివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన.
నెల్లూరు జిల్లా రైతులకు శుభవార్త. సోమశిల రిజర్వాయర్కు ఎగువ ప్రాంతాల్లో వర్షాలు నేపథ్యంలో 10,000 క్యూసెక్కుల వరద నీరు ఇన్ఫ్లోస్ కి వచ్చి చేరుతున్నాయి. దీంతో పాటు సోమశిల క్యాచ్మెంట్ ఏరియాలో గత రాత్రి భారీ వర్షం కురిసింది. రానున్న వర్షాకాలం నేపథ్యంలో సోమశిలకు ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు వస్తున్న నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా ప్రస్తుతం సోమశిల క్రషింగ్ గేట్లకు మరమ్మతులు జరుగుతున్నాయి. ఏ క్షణాన వరద నీరు వచ్చినా సులువుగా గేట్లు ఎత్తేందుకు ఈ మరమ్మతులు చేపడుతున్నారు. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ ప్రాంత వర్షాలతో సోమశిల రిజర్వాయర్లో నీరు వచ్చి చేరటం ఆనందదాయకమని రైతులు భావిస్తున్నారు. నెల్లూరు జిల్లా రైతులకు శుభవార్త. సోమశిల రిజర్వాయర్కు ఎగువ ప్రాంతాల్లో వర్షాలు నేపథ్యంలో 10,000 క్యూసెక్కుల వరద నీరు ఇన్ఫ్లోస్ కి వచ్చి చేరుతున్నాయి. దీంతో పాటు సోమశిల క్యాచ్మెంట్ ఏరియాలో గత రాత్రి భారీ వర్షం కురిసింది. రానున్న వర్షాకాలం నేపథ్యంలో సోమశిలకు ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు వస్తున్న నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా ప్రస్తుతం సోమశిల క్రషింగ్ గేట్లకు మరమ్మతులు జరుగుతున్నాయి. ఏ క్షణాన వరద నీరు వచ్చినా సులువుగా గేట్లు ఎత్తేందుకు ఈ మరమ్మతులు చేపడుతున్నారు. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ ప్రాంత వర్షాలతో సోమశిల రిజర్వాయర్లో నీరు వచ్చి చేరటం ఆనందదాయకమని రైతులు భావిస్తున్నారు. వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అంటే ఓ నమ్మకం. రాజకీయాల్లో అయినా విద్యా సంస్థల్లో అయినా మంత్రి నారాయణపై ఈగ వాలకుండా చూసుకుంటాడనే భరోసా.
విబిఆర్ అంటే నారాయణ విద్యా సంస్థల్లో అయినా రాజకీయంగా అయినా ఓ బ్రాండ్. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణకు నమ్మిన పంటు. ట్రబుల్ షూటర్, రాజకీయాలైనా విద్యా సంస్థలైనా ఒంటి చేత్తో నెట్టుకురాగలిగిన ఏకైక వ్యక్తి విబిఆర్ అని కూడా చెప్పవచ్చు. మంత్రి నారాయణకు విబిఆర్కు ఉన్న అనుబంధం విడదీయరానిది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
నారాయణ విద్యా సంస్థల్లో రాజకీయాల్లో నారాయణను వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిని వేరుగా చూడలేం. వారిద్దరి అభిమానం ఒకటే, వారిద్దరి నడత నడవడిక ఒకే విధంగా ఉంటుంది. నారాయణ చెప్పింది విబిఆర్కు వేదవాక్యం. నారాయణ మదిలో ఉన్నది గ్రహించి ముందుకు పోగలిగిన వ్యక్తి విబిఆర్. మంత్రి నారాయణ ముందు చూపు ఉన్న అత్యున్నత శిఖరం. ఈ శిఖరానికి కుడి ఎడమ విబిఆర్ గానే చెప్పుకోవచ్చు. అంతర్గత అంతరంగికుడిగా నారాయణకు నమ్మిన భట్టుగా విబిఆర్ రాజకీయాలను నెట్టుకొస్తున్నారు. విబిఆర్ అంటే ఏదంటే అది మాట్లాడడం, ప్రత్యర్థులపై విరుచుకుపడటం, దానివల్ల వచ్చే దుష్పరిణామాలను పసిగట్టగలిగిన వ్యక్తి. నారాయణకు 4 దశాబ్దాలుగా నమ్మిన బంటుగా పనిచేస్తూ నారాయణ అభివృద్ధికి ఒక్కొక్క మెట్టు పైకెక్కేందుకు తన భుజాన్ని నారాయణ పాదాల కింద పెట్టిన వ్యక్తి విబిఆర్. నారాయణ ఆజ్ఞ లేనిదే ఏ పని చేయడు. నారాయణ మనసులో ఉన్నది గ్రహించి ముందుగా రాజకీయాలు చక్కబెట్టే వ్యక్తిగా కూడా విబిఆర్కు పేరుంది. నారాయణ రాజకీయాల్లో రాష్ట్ర స్థాయిలో, పార్టీలో, ప్రభుత్వంలో తనదైన శైలిలో దూసుకుపోతున్న నెల్లూరు నగర నియోజకవర్గంలో ఓ అజ్ఞాత వ్యక్తిగా బయటకు కనపడకుండా నారాయణ రాజకీయ కార్యక్రమాలను అంతర్గతంగా చక్కబెట్టుకుంటూ పోయే విబిఆర్ మృదు స్వభావి. శత్రువైన రాజకీయ ప్రత్యర్థులైన తన దారిలోకి ఎలా తీసుకురావాలో ఆలోచిస్తూ తనదైన శైలిలో తనకున్న పరిజ్ఞానంతో లొంగదీసుకోగలిగిన వ్యక్తి విబిఆర్. వివాదారహితుడు, మిత్రువైనా శత్రువైనా తనకు అనుకూలంగా మార్చుకుని దాన్ని మంత్రి నారాయణ ముందు నిలబెట్టగలిగిన నాయకత్వ లక్షణాలు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డికే సొంతం. నారాయణ విద్యా సంస్థల్లో నెల్లూరు నగర నియోజకవర్గాల్లో ఎలాంటి కఠినమైన సమస్య అయినా, అది ప్రత్యర్థుల వల్ల వచ్చిన సమస్య అయినా పరిష్కరించగలిగిన సమర్థుడిగా విబిఆర్కు పేరుంది. అందుకే అనేక మంది మంత్రి నారాయణను కలవలేకపోయినా విబిఆర్ ద్వారా నారాయణను సమన్వయం చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. నారాయణ ఎదుగుదలే ఆయన లక్ష్యం. నారాయణ ఏం చెప్తే అది చేయటం విబిఆర్ ప్రత్యేక శైలి. మంత్రి నారాయణ ఆజ్ఞ లేకుండా విబిఆర్ ఏ పని చేసే వ్యక్తి కాదు. బయట వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిపై ఎవరు ఏం మాట్లాడినా, వేమిరెడ్డిపై ఎన్ని విమర్శలు వచ్చినా సహించి నారాయణ చెప్పింది చేస్తారు. నారాయణకు తెలియకుండా వేమిరెడ్డి మనసులో చీమ కూడా చిటుక్కుమనే అవకాశం లేదు. ఇటీవల కాలంలో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో వైసీపీ నుంచి టీడీపీకి వచ్చిన అనేక మంది నగర కార్పొరేటర్లు, మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ నగర కార్పొరేషన్ వ్యవహారాల్లో అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తూ మంత్రి నారాయణకి ఎక్కడా చెడ్డ పేరు లేకుండా మంత్రి నారాయణ సిఆర్డీఏ పనులు, రాజధాని నిర్మాణంలో బిజీగా ఉన్న నెల్లూరు సిటీ టీడీపీ కార్యకర్తలకు వెన్నుదన్నుగా నిలిచి నారాయణ సకల కార్యక్రమాలను చక్కబెడుతున్న వ్యక్తిగా కూడా వీబీఆర్కు మంచి పేరుంది. టీడీపీలో నారాయణకు వ్యతిరేకంగా ఇంటర్నల్ వ్యవహారాలు ఏం జరిగినా క్షణంలో పసగట్టి దీని పరిష్కారానికి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఇబ్బంది పడ్డా నారాయణ మీద మాత్రం ఈగ వాలకుండా జాగ్రత్తలు తీసుకున్న సమర్థులు కూడా వీబీఆర్గా చెప్పవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే నారాయణకి కుడి ఎడమ కూడా వీబీఆర్ అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. నెల్లూరు నగరంలో ఏం జరిగినా మంత్రి నారాయణకు తెలిసినా తెలియకపోయినా వెంటనే చక్కబెట్టగలిగిన నాయకుడు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి. అలాంటి విజయభాస్కర్ రెడ్డిపై నారాయణకు దూరం చేయాలని అనేక మంది అవాకులు చవాకులు పేలుతున్నారన్న విషయం ఆయనకు తెలిసిన వారితో మాట్లాడుకోవటం, సమన్వయం చేయటం, నారాయణకు ఎలాంటి చెడ్డ పేరు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ట్రబుల్ షూటర్గా పేరు తెచ్చుకున్న వీబీఆర్ హ్యాట్స్ ఆఫ్ అంటూ నెల్లూరు నగరంలో టీడీపీ కార్యకర్తలు కార్పొరేట్లో మన్ననలు పొందుతున్నారు. మృదు స్వభావి, ఎక్కడా బయటకు పోకడు, తనదైన శైలిలో ప్రత్యర్థులను ఇరుకున పెడుతూ తన రాజకీయ చాణక్యాన్ని కూడా చాటగలిగిన వ్యక్తి వీబీఆర్ అని కూడా నెల్లూరు నగరం హర్షిస్తోంది.
కావలి మహానగరంగా అభివృద్ధి చెందుతోంది. అనేక మంది దాతలు ముందుకు వస్తున్నారు. శివుడికి ఎప్పుడు గంగా నది నెత్తి మీద ఉంటుంది కాబట్టి శివాలయానికి దక్షిణాన చెరువులు ఉంటాయని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. ఆయన కావలిలో శివశంకర తీర్థం అపర కర్మక్రతువుల నూతన భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన ఇలా వివరించారు.
శివుడికి నెత్తిన గంగాదేవి ఉంటుంది. అందుకని శివాలయాలకి ఎప్పుడు కూడా దక్షిణ వైపు, పడమటి వైపు కోనేరులు ఉంటాయి. విష్ణుకు సంబంధించిన అన్ని కూడా తూర్పు వైపున ఉంటాయి. కాబట్టి ఇది సంకల్పించిన రోజే నేను కొంతమందితో చెప్పా ఇది ఆగదు అని. కారణం పక్కనే కోనేరు, పై పక్కనే శివుడు ఉన్నాడు, ఆయనే చూసుకున్నాడు. కాబట్టి మీలో ఆ సంకల్ప బలం ఎవరిని అడగకుండానే వాట్సాప్ లోనే మీకు చందాలు వచ్చింది అంటే ఆ శివుడే మీ అందరి చేత. ఎందుకంటే మనం అందరినీ లయం చేసుకునే వ్యక్తి అతనే. అందుకని శివుడిలో పుర్రె, మెడలో పుర్రెలు ఉన్నాయి. బూడిద పూసుకుంటాడంటే బూడిద అంటే మనం కాల్చినటువంటి శవాల్లోకి వచ్చినటువంటి బూడిద, దాన్ని మనం విభూతిగా భావించి మనం నుదుటిని పెట్టుకుంటున్నాం. అటువంటి శివుడు ఉన్నటువంటి ప్రాంతంలో దీన్ని సంకల్పించి విత్ ఇన్ the 1 year లో దీన్ని ప్రారంభించి బాడుగు కోరుతున్నటువంటి వాళ్ళు సమాధుల్ని బంధువులు వచ్చేంత వరకు ఇంట్లో పెట్టుకోకుండా ఇక్కడ పెట్టుకొని వాళ్ళు ఉండే విధంగా కర్మకర్తలు చేసుకున్నప్పుడు భోజనాలు పెట్టుకునే విధంగా చాలా మంచిగా డిజైన్ చేశారు. అన్నిటిని దృష్టిలో పెట్టుకొని స్నానాలు చేసుకునే దానికి ఇబ్బంది లేకుండా, లేదా శవానికి స్నానం చేపించేదానికి ఇబ్బంది లేకుండా మంచి విధంగా మీరు అందరూ కూడా డిజైన్ చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరో వస్తే ఏదో చేస్తారని కాదు, మనల్ని మన ప్రాంతాన్ని మనం అందరం కలిసి అభివృద్ధి చేసుకున్నప్పుడే, ప్రభుత్వానికి మనం తోడైనప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. తప్పకుండా మన కావలి ఒక మంచి మహానగరంగా అభివృద్ధి చెందబోతుంది. ఇంత దాతృత్వం ఉన్నటువంటి పుణ్యాత్ములు పుట్టినటువంటి ఈ కావలిలో దేనికి కొదవలేదు కాబట్టి ఏ సంకల్పం పెట్టుకున్నా, ఏ కార్యక్రమం పెట్టుకున్నా కూడా ఈరోజు దిగ్విజయంగా పూర్తవుతుందంటే ఇది పుణ్యభూమి. ఈ పుణ్యభూమిని మళ్ళా ఇంకా కూడా ఇండస్ట్రియల్ పరంగా కూడా బాగా అభివృద్ధి చెందబోతుంది. ఈ రోజు ఉన్నటువంటి ఈ కావలి టౌన్ 1,50,000 జనాభాతో ఉన్నటువంటి కావలి రాబోయే రోజుల్లో అతి తొందరలో ఇది 5 లక్షల జనాభా నివసించే మహానగరంగా కూడా అభివృద్ధి చెందబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తుంది. బ్రహ్మం గారు చెప్పినటువంటి కాలజ్ఞానానికి రామాయపట్నం ఒక నిదర్శనం, ఈరోజు బీపీసీఎల్ ఒక నిదర్శనం, ఇండోసోలార్ కంపెనీ ఒక నిదర్శనం, దామారం ఎయిర్పోర్ట్ ఒక నిదర్శనం. ఈ రోజు కావలి చుట్టుపక్కల మొత్తం ఇండస్ట్రీలు ప్రగతి వస్తే అందరూ కూడా ఈ రోజు కావలిలో నివాసించే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము కూడా నాకు చేతైనంత వరకు నేను డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నా. దేవుని ఆశీస్సులు, కావలి ప్రజల యొక్క పుణ్యాత్ముల యొక్క నడియాడేటువంటి కావలి గడ్డ కాబట్టి కావలికి ఏ జరిగినా కూడా ప్రభుత్వాలు కూడా ఇస్తూనే ఉన్నాయి. తప్పకుండా మన కావలి అభివృద్ధి చెంది తీరుతుందని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంకా బాలకృష్ణారెడ్డి నగర్కి సంబంధించినటువంటి శ్మశాన వాటిక అక్కడ రెండు రకాలుగా భూమికి తర్పణం ఇచ్చేది, అగ్నికి తర్పణం ఇచ్చేటువంటి రెండు శ్మశాన వాటికలు ఉన్నాయి. వాటికి కూడా నేను లెవెలింగ్ కూడా అమౌంట్ కూడా మంజూరు చేయబోతున్నా. శ్మశానానికి పోయే రోడ్డు ఉంటే రెండు పక్కల రోడ్లు కూడా మట్టి రోడ్లు కూడా ఉన్నాయి, వాటిని కూడా సిమెంట్ రోడ్లు కూడా మంజూరు చేయడానికి ఆల్రెడీ నిధులకు నేను వెచ్చించడం కూడా జరిగింది. దాతృత్వం ఉన్నటువంటి దానకర్ణులైనటువంటి ప్రజలందరినీ కూడా కోరుకునేది ఇవి ప్రభుత్వాల పరంగా కంటే దాతల యొక్క సహాయ సహకారం కంటే దాన్ని కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టాలనేటువంటి సంకల్పం నాకు ఏర్పడింది. దయించి కమిటీ సభ్యులందరినీ కోరుకుంటున్నా, మీరు కూడా దానికి కూడా నడుం బిగించండి. తప్పకుండా ఉత్తరం వైపు దక్షిణ వైపు రెండు శ్మశాన వాటికలు అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. ఆఖరికి ఎక్కడ ఏ తల్లి గర్భాన్ని పుట్టినా ఆఖరికి అగ్ని గర్భంలోను మట్టి గర్భంలోను నేల గర్భంలో మన అందరం కలిసిపోవాల్సిందే. ఆ రెండు గర్భాలు ఉన్నటువంటి ఏకైక ప్రదేశం అటు భూమికి తర్పణం ఇచ్చేది, రెండోది అగ్నికి తర్పణం ఇచ్చేది ఏకైక శ్మశాన వాటిక. దాన్ని కానీ చేయగలిగితే ఇంకా దేవుడు శివుడు హర్షిస్తాడు. తప్పకుండా దాతలు దానికి కూడా సహాయ సహకారాలు అందించండి. ఎప్పుడు కూడా కావలి ప్రజలు జీవించున్నంత కాలం మీ కీర్తి పతాకాలు, మీ పేరు శాశ్వతంగా మిగులుతుంది. దైవం కంటే దేవుడు జన్మ మనకిచ్చాడు, ఇచ్చిన దానికి కృతజ్ఞతగా గుడికి పోతున్నా. గుడిలో అభివృద్ధి చేయాలి తప్పులేదు, కానీ గుడి కంటే కూడా ఇది చాలా గొప్ప కార్యక్రమం. దీన్ని మనం అందరం చేయాలని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ బాలకృష్ణ నగర్కి సంబంధించినటువంటి కాంపౌండ్ వాళ్ళ నిర్మాణానికి మీరు అందరూ కూడా పూనుకోవాలని, దానికి మీరు ప్రారంభిస్తే మొట్టమొదటి నాతోనే స్టార్ట్ చేస్తున్నా. నేను 5 లక్షల రూపాయలు నేను అందజేస్తాను. నేను దీనికి 1,00,000 రూపాయలతో బిగిన్ చేస్తానని చెప్పాను, కానీ నాకు అడగకుండానే దీన్ని పూర్తి చేశారు కాబట్టి 5-6 లక్షల రూపాయలతో కలిపి 6 లక్షలు అక్కడే ఇస్తాను. దాన్ని కూడా మీరు అందరూ ప్రారంభించండి అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలను చేస్తాను. ఇది నాకొక్కరికి వస్తే ఆలోచన కాదు, నేను చేయగలిగే పని కాదు. మీలాంటి గొప్ప మనసు ఉన్నటువంటి టైం, డబ్బు కంటే విలువైన టైం, ఆ టయాన్ని వెచ్చించి మీరు ఇక్కడ కష్టపడి పనిచేశారు. ఏమిచ్చి రుణం తీసుకోవాలి మీకు? కావలి ప్రజలు ఎప్పుడు సర్వదా సర్వదా మీకు కృతజ్ఞతగా ఉంటామని అదొక్కటి కూడా మీకు తెలియజేస్తూ మీ కష్టం ఎప్పుడు కూడా మేము గుర్తించుకుంటాం. మీ దాతృత్వం, మీ ప్రధానమైనటువంటి మీ మనసు కేటాయించి ఇంత మంచి బిల్డింగ్ గా కట్టించినందుకు ఇదే విధంగా నిర్వహించాలని మీరందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళ ఆపదలో ఉన్నటువంటి భర్తనో తల్లినో భార్యనో కోల్పోయి ఇక్కడికి వచ్చేవాళ్ళు ఆదరంగా వాళ్ళని ఆహ్వానించి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కల్పించే దాంట్లో కూడా మీ కమిటీ ఒక వర్కర్స్ ని కూడా పెట్టి ఆ విధంగా నిర్వహించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.